Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దళితులపై దాడులు, హత్యలు చేసిన ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్పారన్న కుల వ్యతిరేక పోరాట సమితి రాష్ట్ర నాయకులు, జిల్లా ప్రధాన కార్యదర్శి జువ్వల రాంబాబు. దళితులపై దాడులు, హత్యలు చేసిన వారికి పట్టం కట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రజలు సరైన బుద్ధి చెప్పారని, దళితుల్ని చంపిన వారిని, శిరోముండనం చేయించిన వారిని ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ పదవులు కట్టబెట్టిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సంక్షేమం చాటున నిరంకుశ పాలన చేసిందని, జగన్మోహన్ రెడ్డికి దళితులు తగిన గుణపాఠం చెప్పారని కేవీపీఎస్ రాష్ట్ర నాయకులు, జిల్లా ప్రధాన కార్యదర్శి జువ్వల రాంబాబు ఘాటుగా విమర్శించారు. నిరంకుశ పాలనకు చరమగీతం పాడిన సందర్భంగా నిడదవోలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చౌక్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాంబాబు మాట్లాడుతూ, రాష్ట్రంలో దళిత గిరిజనులు నమ్మి వైసీపీ ప్రభుత్వాన్ని గెలిపిస్తే గెలిపించినోళ్ల మీద పగబట్టి మరీ సంక్షేమ పథకాలు రద్దు చేసి కోట్లాది రూపాయల సబ్ప్లాన్ నిధులు దళితుల అభివృద్ధికి ఖర్చు చేయకుండా ఓట్లు, సీట్లు ఖర్చు పెడతారా అని రాంబాబు ప్రశ్నించారు. ప్రభుత్వం వేధింపులు భరించలేక డాక్టర్ సుధాకర్ ఎలా అయ్యారో సమాజం చూసిందని, హంతకుడు అనంతబాబు దళిత యువకుల్ని శిరోముండనం చేయించిన తోట త్రిమూర్తులను ఎన్నికల్లో తరిమి తరిమి కొట్టాలని, ఏ ప్రభుత్వమైనా పార్టీ అయినా దళితులను అణిచివేయాలని ప్రయత్నిస్తే పతనం కాక తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గండి శ్రీనివాసరావు, పిట్ట నాగరాజు, ప్రభాకర్ రావు, ప్రసాద్, టి శ్రీను, పోలమాటి శేఖర్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ అంబేద్కర్. అరికట్టాలి దళితులపై దాడులు, అరికట్టాలి దళితులపై దాడులు. పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. కొనసాగించాలి అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని, కొనసాగించాలి అంబేద్కర్ విదేశీ పథకాన్ని, కొనసాగించాలి అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని. అరికట్టాలి దళితులపై దాడులు, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. అరికట్టాలి దళితులపై దాడులు, ఖండించండి దళితులపై దాడులను, ఖండించండి దళితులపై దాడులను, ఖండించండి దళితులపై దాడులను, ఖండించండి దళితులపై దాడులను. పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని, పరిరక్షించుకుందాం భారత రాజ్యాంగాన్ని. సంక్షేమం చాటున జరిగిన ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని, నిరంకుశ ప్రభుత్వాన్ని ఓడించారు. మరి ఈ సందర్భంగా కులవివక్ష వ్యతిరేక పోరాటం సంఘం తరఫున ఎవరైతే ఈ రాష్ట్రంలో కులం తక్కువని దళితుల మీద, నిమ్న జాతుల మీద దాడులు, హత్యలు, అక్రమ కేసులు, అరెస్టులు చేసిన ప్రజాప్రతినిధులు ప్రతి ప్రతినిధులు అనుకున్న వాళ్ళందరినీ కూడా ప్రజలు, దళితులు, మైనార్టీలు గట్టిగా బుద్ధి చెప్పారు. వాళ్ళందరినీ కూడా ఓడించారు. ముఖ్యంగా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన దళితుల శిరోముండనం కేసులో శిక్ష పడినా కూడా అతన్ని పోటీ చేయకుండా జగన్మోహన్ రెడ్డి ఆపలేదు. మండపేట ఎమ్మెల్యేగా పోటీ చేయించాడు. అతన్ని దళితులందరూ కూడా ఘోరంగా ఓడించారు. ఎవరైతే దళిత యువత మీద శిరోమండనం చేశాడో తోట త్రిమూర్తులు, అతను వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నాడు. తర్వాత మండపేట ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి సీట్ ఇచ్చాడు. ఆ సందర్భంలో కేసులో అతనికి జైలు శిక్ష పడింది మూడు సంవత్సరాలు. అయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అతన్ని తొలగించలేదు. అంటే ఈ మా దళితుల పట్ల ఏమాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రేమ ఉందో దాన్ని బట్టి అర్థమవుతుంది. అతను తప్పించాలి, కానీ అతను తప్పించకుండా దళితుల మీద దాడులు చేసిన వాళ్ళకి సీట్లు ఇవ్వటం. అలాగే M L C Ananthababu, Y C P M L C Ananthababu, వాడు శిరోమణ సుబ్రహ్మణ్యం ఒక డ్రైవర్ని చంపేసి డోర్ డెలివరీ చేశాడు. అతన్ని జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టుకున్నాడు. అలాగే డాక్టర్ సుధాకర్ గారు రాష్ట్రంలో అనేక దళితుల మీద అనేక సందర్భాల్లో దాడులు జరిగినాయి, మహిళల మీద దాడులు జరిగినాయి, హక్కులు నిరాకరించబడ్డాయి. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని అంబేద్కర్ పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి గారు పేరు పెట్టుకున్నారు. దానికి తగిన మూల్యం చెల్లించుకున్నాడు ఆయన. అదేవిధంగా దళితులకి రావాల్సిన ఇరవై ఎనిమిది సంక్షేమ పథకాలని రద్దు చేశారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు లక్షల కోట్ల రూపాయలు మాకు ఇవ్వకుండా డైవర్ట్ చేసి నవరత్నాల పేరు మీద మరి ఆర్థికంగా పరిపుష్టంగా ఉన్న వాళ్ళకి డబ్బులు పంచిపెట్టడం జరిగింది. దానికి తగిన మూల్యం చెల్లించారు. అలాగే నిడదవోలు శాసనసభ్యుడిగా పనిచేసిన శ్రీనివాసనాయుడు ఒక సచివాలయం ఎస్సీ ఉద్యోగి మీద వైసీపీ వీధిరవడి అన్నవాడు మరి చెప్పు తీసి కొట్టాడు, కులం పేరు పెట్టి దూషించాడు. మేము ఆ రోజు పెద్ద పోరాటం చేశాం. కానీ వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్న శ్రీనివాసనాయుడు మరి దళితుడికి అండగా ఉండకుండా, దళిత ఉద్యోగి అండగా ఉండకుండా ఎవరైతే దాడి చేశాడో వాడికి అండగా ఉండడానికి కాపాడటానికి ప్రయత్నం చేశాడు. అంటే దళితుల మీద ఎవరైతే దాడులు చేశారో, ఎస్టీల మీద ఎవరైతే దాడులు చేశారో వాళ్ళందరూ కూడా మట్టి కరిచిపోయారు. టోటల్గానే సంక్షేమం చోటున నిరంకుశ పాలన చేసిన ప్రభుత్వాన్ని ప్రజలు ఓడగట్టారు. ఎప్పటికైనా ప్రజలు అనేక సమస్యలు ఉన్నాయి, ఈ ప్రాంతంలో అనేక సమస్యలు ఉన్నాయి. అలాగే మా దళితుల మీద, ఎస్టీల మీద, మైనార్టీల మీద లేదా సెక్యులర్గా ఆలోచించే వాళ్ళు ఎవరి మీదైనా దాడులు చేస్తే ఊరుకునేదే లేదు. రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవడం మేమందరం కూడా పోరాటం చేస్తాం. అలాగే ఈ సందర్భంగానే నిడదవోలు టిడ్కో ఇల్లు ఇబ్బందులు పాలైపోయి ఇప్పటికీ కూడా వడ్డీలు కడుతున్న వాళ్ళందరికీ టిడ్కో ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, దళితుల మీద దాడులు చేసిన వాడు ఎవరికైనా ఏ ప్రభుత్వానికైనా ఇదే గతి పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా కేవీపీఎస్గా మేము హెచ్చరిస్తున్నాం.